హలో అండి, ఈరోజు father's day celebrations చేద్దామని వాళ్ళ డాడీకి surprise plan చేశారు మా పిల్లలు ఇద్దరు. ఏం చేశారో చూద్దాం. వాళ్ళ డాడీ బయటికి వెళ్ళి వచ్చేసరికి అంతా రెడీ చేసి పెట్టారు.
ఇప్పుడు డాడీ వస్తాడు.
Happy Father's Day.
Thank you. ఇవాళ ఫాదర్స్ డే.
అసలు పిల్లలు ఇలా కేక్ తెచ్చి వాళ్ళ డాడీని surprise చేసినందుకు వాళ్ళ డాడీ పెద్ద షాక్లో ఉండిపోయారు.
Thank you.
అసలు అసలు ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట.
కేక్ కట్ చేద్దాం కూడా.
మీరు అవునా, నాకు చెప్పలేదు.
నువ్వు టీవీ చూస్తున్నావు అప్పుడు వచ్చాము.
అబ్బో, ముగ్గురు కలిపి పెడుతున్నారా? Happy Father's Day.
Photo.
ఏ happy Father's Day మా.
Happy Father's Day, happy Father's Day, happy happy
cut చేయండి అందరూ.
పట్టు.
happy happy Father's Day. Happy birthday song లాగా ఫాదర్స్ డే సాంగ్ కూడా వచ్చినప్పుడు.
హగ్ చేసుకొని happy Father's Day
Happy Father's Day, Daddy.
Gift ఇవ్వండి. ఇంకా happy ఫాదర్స్ డే చెప్పు.
Open చేసి ఇప్పుడు చేసింది నేనే.
వామ్మో.
నా టాలెంట్ ఉపయోగించిన నా టాలెంట్ ఉపయోగించిన నేనే నా టాలెంట్.
అవునా?
ఇటు చూపి.
మమ్మీ కూడా కొంచెం హెల్ప్ చేసింది.
ఇది lovely, ఇది హన్నుది.
మా Hannu అయితే వాళ్ళ డాడీకి గ్రీటింగ్ కార్డ్ ఇవ్వాలని తనే ఓన్గా ప్రిపేర్ చేసి ఇచ్చాడు. అది కూడా ఫైవ్ టు టెన్ మినిట్స్లోనే ప్రిపేర్ చేసి ఇచ్చాడు.